అసలు
అక్క ఇటు వస్తుంది అక్క. అక్క
అమ్మో నాకు భయం అవుతుంది.
ఏది నానా?
ఇటే వస్తుంది.
అవోది అవోది ఇక్కడ ఉంది చూడు.
ఏదే బాబు
అగో
ఇదేందే
నీకు నాకు కనపడా?
మొన్నలు చూసి మళ్ళీ అటు వారుతుంది అది.
బాబా తలుపు పెట్టుకో బిడ్డ, తలుపు పెట్టుకో, ఇటు రాకు.
మళ్ళీ చూసి అటు మారింది.
శివయ్య దండం దండం తండ్రి శంకరుడా, పారిపో పారిపో. ఎట్లా వచ్చినావో అట్లా పో నాయన. ఎక్కడి నుంచి వచ్చింది? గిట్ల వచ్చిందిరా.
ఇటే వచ్చింది, ఇట్లే వచ్చింది.
ఎండ కొడుతుంది, ఉబ్బరిచ్చినట్టు అయిందా? ఎందుకు కనపడ్డావు తండ్రి?
తక్కువ లేదు పెద్దమ్మ.
తక్కువ లేదు బిడ్డ, కడుపు నిండా ఏమో మింగింది బిడ్డ.
బా మింగింది, మింగితేనే అట్టుంది.
అలా చూడు పోతాంది బిడ్డో, అందుకే పోతాంది బిడ్డో.
అలాకెళ్ళి పోతుందా? పోతుంది పోతుంది. మా మన మన
అబ్బో కప్ప
ఓ బిడ్డ, అగో కప్పకచ్చింది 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 కప్ప పోయింది.
దగ్గరికి. అరే కప్పని పట్టింది,
అగో మళ్ళీ ఓ బిడ్డ మళ్ళీ వస్తాను బిడ్డ.
మళ్ళీ ఇటు వచ్చింది.
ఓ బిడ్డ ఇచ్చావయ్యా.
ఆగు ఆగు ఆగు,
తండ్రి తండ్రి దండం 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 దండం, పో పో వెళ్ళిపో వెళ్ళిపో
అక్క ఇటు రా అక్క.
సకనిగా ఎత్తుకునే భయం అవుతుంది.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. దింపు బిడ్డ, ఫోటో దింపు, వెళ్ళిపో వెళ్ళిపో నాయన వెళ్ళిపో.
అటు పోతుంది, వెళ్ళిపో అంటే పోతుంది చూడు.
శంకరుడా శివయ్య వెళ్ళిపో. భయం అవుతుంది గట్ల చేస్తావా? మేము వచ్చినాము ఎన్నడూ కనపడలే నాకు. ఇలా కనపడతావా పాత జాగా కాడ? అటు పోతానవా మా ఇంటికి వెళ్ళి?
పోతుంది అటే.
శంకరుడు దండం దండం దండం, వెళ్ళిపో వెళ్ళిపో, పిల్లలు భయపడతారు, వెళ్ళిపో.
తక్కువ లేదురా.
పోయిందా?
పడ్డదా నాన్న ఫోటోలా?
కాలు చేతులు పడతా పడ్డది.
ఓ గిడ పడిగెత్తింది నాన్న, గిడికి వచ్చి నేను గిట్లా ఏదా గిట్ల రాగానే పడిగెత్తింది నాన్న.
నేను చూసినట్టుంది.
వాడు పోతుంది బండిలోకి వెళ్ళి వాళ్ళని పాపం అటు ఇటు చూడమని పొలమని.
అక్కకి చెప్పిరా అలా.
ఏమవుతులే, ఏ ఉంటుందా అది, ఎన్నో పోతుంది.
నువ్వు దింపుతావా? పోతుంది కానీ అబ్బా ఇంత పట్టబాబు ఎట్లా ఎట్లా వచ్చింది అసలు నాకు.